కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు, అయిపోయింది. మరి ఇప్పుడు ఈ హయాంలో ప్రజలకు ఏ విధమైన ప్రయోజనాలు అందుతున్నాయి కాంగ్రెస్ పార్టీలో చెప్పండి.
ఏం చెప్పామో అది చేస్తున్నామమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఒక మంచి మాట చెప్పాలంటే ఈ Revanth Reddy గారు ఏం చెప్పినారు? ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పారు. ప్రతి మనిషి వాళ్ళు చేయగలిగినంత చేస్తారు, తప్పులు చేస్తే పనిష్మెంట్ ఇవ్వండి, కానీ నేను ఎక్కడో కూర్చుంటా, నేను మాత్రమే చేయగలను, ఇంకెవరు చేయలేరు అనే మూసా పద్ధతిని మాత్రం తెంచాలనుకున్నాడు. ఆయన ఒక పోరాటం చేసి తెంచాడు. దాంట్లో మేమందరం కూడా ఆయనకు సపోర్ట్గా నిలబడ్డాం. దేవుడి యొక్క బ్లెస్సింగ్స్తోని గవర్నమెంట్ తీయగలిగినాం. మరి గవర్నమెంట్ ఆ రోజు ఏం ప్రామిస్ చేసింది? ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతామని చెప్పింది. ఒక వ్యక్తి కాకుండా ఈరోజు సమిష్టిగా మంత్రివర్గం నిర్ణయం చేస్తూ ఉంది. మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరికీ స్వేచ్ఛ ఉంది. వాళ్ళకి ఇచ్చినటువంటి బడ్జెట్ని కానీ ఏ విధంగా వాడాలి, ఎట్లా వాడాలని చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యం కదా. డబ్బులు కొరత ఉండొచ్చు, అప్పులు చేసిన దాని కారణంగా కానీ ఇంకో కారణంగా కానీ మాంద్యం వచ్చినందుకు, ఇప్పుడు ఫైనాన్షియల్ ఇన్ఫ్లేషన్ ఏదో నడుస్తూ ఉంది, అంత క్రైసిస్ ఉంది కాబట్టి కొంత డబ్బు తక్కువ వస్తే పని తక్కువ జరగవచ్చు. కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజలను కలుపుకొని, నాయకులను కలుపుకొని పరిపాలించాలి. అట్లా చేస్తున్నాడని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా.
ఆయన నాయకత్వం మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
100% ఆయన ఏం చెప్పిండో అది చేసుకుంటూ పోతా ఉన్నాడు. ఎవరిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేకుండా ప్రజాస్వామ్యంలో ఎలా నడుచుకోవాలో అలా నడుస్తున్నాడు. ప్రతి మనిషికి ఏమేం చేయాలో అది చేస్తూ పోతా ఉన్నాడు. అంటే ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో ఎక్కడైనా ఎవరికైనా నష్టం జరగవచ్చు, కలిసి రాకపోవచ్చు, అది సెకండరీ విషయం.